B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం పడుగుపాడులో తెలుగుదేశం పార్టీ నాయకులు వినుకొండ రాఖీ, వావిళ్ళ భాస్కర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ 24వ తేదీ జరిగిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారాల భారీ ర్యాలీ భారీగా తరలి వచ్చిన జన సముద్రాన్ని చూసి ఓడిపోతానన్న భయంతో వైసీపీ నాయకులు నిన్నటి రోజున మీడియా సమావేశంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది. వైసీపీ నాయకులకు ఒకటే చెబుతున్నాం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడింది ఏది నిజం లేదో వైసీపీ నాయకులు చెప్పాలని తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ నాయకులకు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో కోడూరు గోపి, పవన్జీ సీను, పవన్, శ్రీహరి, అమిత్, దిలీప్, జనసేన పార్టీ మన్నేపల్లి పవన్ పాల్గొన్నారు.
కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీలోని నేతాజీ నగర్, బండారు మాన్యం తదితర ప్రాంతాల్లో ఆమె ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేతాజీ నగర్లోని పలు వీధుల్లో తిరిగి ప్రజల సమస్యలను తెలుసుకొని, వాళ్ళు పడుతున్న కష్ట నష్టాలు, ఇబ్బందులు తెలుసుకొని, వాళ్ళని అన్నీ అడిగి, మీ సమస్యలు ఏమున్నాయి, మీ సమస్యలు ఏమున్నాయి, మీరు ఏ ఇబ్బందులు పడుతున్నారు అని ప్రతి ఒక్కరిని పలకరిస్తూ వారి యొక్క సమస్యలు తెలుసుకొని దారి పొడవున అశేష జనవాహిని మధ్య ప్రెస్ మీట్లో ఆమె వైకాపా సంబంధించి ఏదైతే వాళ్ళు ఈ 4 సంవత్సరాలు ప్రజలకు ఇబ్బందులు పెట్టారో ఆ ఇబ్బందులన్నీ తెలుసుకొని ప్రజల యొక్క సమస్యలను ఆమె ప్రశ్నించడం జరిగింది. అందులో భాగంగా ఆమె అయితే ప్రశ్నించిందో దాన్ని ఓర్వలేక వైసీపీ నాయకులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద దూషణ చేయడం జరిగింది. డే 1 నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని తెలిసి వైసీపీ ఒక అభ్యర్థి కానీ వాళ్ళ ఒక గ్రౌండ్ స్థాయి నాయకులు కానీ మహిళ మీద వ్యక్తిగత దూషణలు, ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళని ఎదుర్కోలేక, వాళ్ళని ఏ విధంగా ఎదుర్కోలేక కేవలం వాళ్ళని టార్గెట్ చేస్తూ నాతో సవాలుకు రా అని చెప్పి వైకాపా నాయకులు ఒక మహిళని ఈ విధంగా దూషించడం తగదు. ఎక్కడ దేవతామూర్తులు కొలువై ఉంటారు, ఎక్కడ స్త్రీని పూజించబడతారు అక్కడ దేవతామూర్తులు కొలువై ఉంటారంటారు. ఆ విధంగా వైకాపా నాయకులు మహిళని దూషించడం తగదు. కాబట్టి ఒక్కసారి మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు తెలుసుకొని ఆమె ఏ విధంగా ఏదైతే సమస్యల మీద చెప్పిందో దానికి కౌంటర్ ఇవ్వండి తప్ప వ్యక్తిగతంగా దూషించి ఛాలెంజ్లు చేయడం తగదని వైకాపా నాయకులకి సవాల్ విసురుతున్నాము.
దానికి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు వార్వలేక, ఆ జనాల్ని చూసి తట్టుకోలేక వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో వాళ్ళు మాట్లాడింది ఏందయ్యా అంటే, జోరీగా వచ్చి చెవిలో ఊదింది, దాన్ని బట్టి నువ్వు మాట్లాడావమ్మా అని చెప్పి చెప్పారు. ఏం మాట్లాడాడయ్యా ఆయన? మా నాయకుడు ఏం మాట్లాడాడు? ఈ ప్రాంతంలో వరదలతో అతలాకుతలం అయిపోతే జీవితాలు 1000-2000 ఇచ్చి చేతులు దులుపుకున్నారని చెప్పాడు. వాస్తవం కాదా? రేషన్ కార్డు రేషన్లో బియ్యం లేదని చెప్పారు. వాస్తవం కాదా? మంచినీళ్ళు వాటర్ ప్లాంట్లు ఇబ్బందులు పడి నానా నరకయాతన అనుభవించారు. వాస్తవాలు కాదా? మీరు వాస్తవాలు కాదని చెప్పండి, దాని గురించి చర్చ మాట్లాడదాం. అంతేగాని ఎక్కడో విడవలూరు అతను ఇక్కడికి వచ్చి మాట్లాడేది ఏంది, ఆయనకి ఇక్కడికేం సంబంధం అని మాట్లాడుతున్నారు మీరు. ఇదే ప్రాంతంలో ఉంటున్న జెడ్పీటీసీ ఏ ఊరమ్మా మీది? మీది ఏ ఊరమ్మా? మీది కోట, మీ ఆయనది విడవలూరు. మీరు ఇక్కడ వచ్చి మటుకు రాజకీయాలు చేయొచ్చు. ఇదే విడవలూరు మండలంలో మా నాయకులు, ఈ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు, ఈ ప్రాంతంలో నివసించిన నాయకులు ఇక్కడికి వచ్చి మాట్లాడకూడదని చెప్తున్నారు మీరు, అంతే కదా? ఆ రోజు ఏందమ్మా మీరు చెప్పింది? ఈ ప్రాంతంలో కరోనా టైంలో కానీ వరదలు వచ్చినప్పుడు కానీ మీరు ఆదుకున్నారని చెప్పారు. ఏందమ్మా మీరు ఆదుకునిందే? మీరు ఆదుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డిని ఎందుకమ్మా ఈ గ్రామస్తులు ఇబ్బంది పెట్టారు ఆ రోజు? వద్దు, మీ సాయం పర్లేదు, మీ 1000 రూపాయలు పర్లేదు, మీ 2000 పర్లేదని ప్రతి ఒక్కరు స్పందిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టారు మీరు. అది మీ రాజకీయ చరిత్ర. పేదవాళ్ళ మీద ఏందమ్మా కేసులు పెట్టించేదే? మీరు ఆ రోజు మాట్లాడారు నిన్న ఈ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ ప్రకటన ఆ రోజు జరిగిన వరదల్లో మేము సేవా కార్యక్రమాలు చేసామని. మీరు కాదమ్మా సేవా కార్యక్రమాలు చేసింది, మీకు తెలుసో తెలీదో నేను చెప్తా ఈనమ్మా. Rural development trust RTD Anantapuram, దాని చైర్మన్ ఫెర్రర్, మంచు ఫెర్రర్ గారు ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో వరద బాధితులకి 2,60,00,000 రూపాయలు, ఏంది 2,60,00,000 రూపాయలు వాళ్ళ నిధులతో ప్రతి ఇంటికి 3,200 రూపాయలు నిత్యావసర సరుకులు వాళ్ళు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేశారమ్మా. మీరేం చేశారు? వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేసిందే మీరేం చెప్పుకుంటారా? ఎంతవరకు న్యాయం అని అంటున్నా. ఆ రోజు వరదల్లో మీరు ఏం సాయం చేశారమ్మా? ప్రతి ఒక్కరిని ఫిషర్మెన్ కమ్యూనిటీ గ్రామాలు ప్రతి ఒక్కరు స్పందించి అందరినీ బాధ్యతాయుతంగా మేము అవతలకి చేరవేశాం. ఏం ఇబ్బంది చేశామమ్మా? మా మీద ఆ రోజు కేసులు పెట్టారు మీరు. మీకు ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడినా, మీకు చెప్పిన మాట ఎవడు వినకపోయినా వ్యక్తిగత విమర్శలు దేనికి చేస్తున్నారో నాకు అర్థం కావట్లా. ఒక ఆయన గురించి చెప్తున్నా నేను, ప్రశాంత్ రెడ్డి కంటే రాజకీయంగా ముందున్న వ్యక్తి, పండిపోయిన రాజకీయ నాయకుడు ఏడొకడున్నాడంట. ఆయనకి చెప్తున్నా, ఏందయ్యా నువ్వు చెప్పింది? ఒక చిన్న రిమార్క్ ఉన్నా కానీ నేను తలంచుకుంటాను అని చెప్పావు. చెప్పావా లేదా? డ్రైనేజీ కాలువ శ్రీరామాలయం పక్కన నేతాజీ నగరు, మీరు ఆ రోజు 33 లక్షలు కాంట్రాక్ట్ ఇచ్చారు. దాన్ని ఏం చేశారా మీరు? ఏం చేశారు? మేము చెప్పంటావా, మీరే చెప్తారా? దేనికైనా ముందు వెనక చూసి మాట్లాడాలా. ఆ రోజు విడవలూరు అతను వచ్చి ఏడొచ్చి చేసేది ఏందన్నారు. ఫోటోలు ఇవ్వండి. ఈ ఫోటో ఎవరిదమ్మా? ఈ ఫోటోలో కనబడుతున్న వ్యక్తి ఎవరు? ఆ రోజు కరోనా టైంలో ఈ ప్రాంత ప్రజలకి నిత్యావసర సరుకులు ఇచ్చింది మా నాయకుడు. ఆ రోజు మీ గవర్నమెంట్లో పేద ప్రజలందరికీ మనం సాయం చేద్దామని అంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మా వాడు, మా నాయకుడు తీసుకొచ్చి సేవా కార్యక్రమాలు చేశారు. ఇది వాస్తవం కాదా? వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఆ రోజు మీరు లేరా? నిన్న ప్రెస్ మీట్ పెట్టిన జెడ్పీటీసీ గారు లేరా? మీ మండల పార్టీ అధ్యక్షులు లేరా? పడుగుపాడు ఇన్ఛార్జీలు లేరా? ఇదిగో చూడండి ఒకసారి ఆ రోజు పేపర్ కటింగ్ స్టేట్మెంట్. మేము ఈరోజు ఏదో రాసుకొని పూసుకొని వచ్చింది కాదు ఇది. ఆ రోజు కరోనా టైంలో రాసుకొచ్చిన స్టేట్మెంటు ఒకసారి చదువుతా. కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ స్టోబడి కాలనీ లాక్డౌన్లో ఇబ్బందులు పడుతున్న మత్స్యకారులకు మరియు పేద ప్రజల వైఎస్ఆర్సీపీ నాయకుడు ఆవల వాసు గారు తన సొంత నిధులతో 900 కుటుంబాలకు కూరగాయలు, రేషన్ కార్డు లేని వారికి బియ్యము, కూరగాయలు పంచారు. ఇది మీ ఆధ్వర్యంలోనే కదమ్మా. మీ ఆధ్వర్యంలో ఉన్నప్పుడు మటుకు మంచోడు, స్నానికుడు అన్నీ. మాది తీర ప్రాంతం. తీర ప్రాంతాల్లో ప్రజలు అభివృద్ధికి నోచుకోక దూరంగా ఉంటున్నారని వేమిరెడ్డి ప్రశాంతమ్మ సమక్షంలో మాకు మా ఏరియాని డెవలప్ చేసుకోవచ్చన్న ఒక ఆశతో ఈరోజు మేము మా నాయకుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరింది. అది ఓర్వలేక మీరు మా నాయకుడి మీద వ్యక్తిగత దూషణలు చేస్తామన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించుకోండి, మీ ఆత్మ పరిశీలన. మేము ఎవరికి వ్యతిరేకం కాదు, మేము ఎవరిని కించపరచాలని మాటలు మాట్లాడట్లేదు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ, ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు కానీ వ్యక్తిగత విమర్శలు చేయొద్దని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తా అన్నా.
Yeah.